అన్నమయ్య జిల్లా రాయచోటిలో టీడీపీ నేతలు బరితెగించారని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ కుమార్ ఆరోపించారు. రెడ్డి నేషనల్ హైవే పనుల కోసం స్టోర్ చేసి పెట్టుకున్న మెటీరియల్ను రాత్రిపూట దొంగతనం చేస్తున్నారని మండిపడ్డారు. ఎవరూ లేని సమయం చూసి స్థానిక మంత్రి అండతో టిప్పర్లతో మెటీరియల్ను తరలిస్తున్నారని సమాచారం అందుకుని అక్కడికి రాగానే ఉడాయించినట్లు రమేష్ కుమార్ రెడ్డి వివరించారు. మంత్రి పేరు చెప్పుకుని దర్జాగా దొంగతనాలు చేయొచ్చా అని ప్రశ్నించారు రమేష్ కుమార్.
మా వాళ్ళు తప్పు చేసింటే తప్పకుండా చర్యలు తీసుకుంటాము అని అంటాడు. మీ ముఖ్యమంత్రి ఆ పనే చేసినాడు నిన్న మొన్న. ఎవడో వాడు, ఎవడో కిరణా గరనా అనేవాడు ఒకడు పోస్టులు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మా వాడు తెలుగుదేశం పార్టీ వాడేవాడని ప్రకటించుకొని వాడు తప్పు చేసినాడని చెప్పి వాడి మీద కేసు పెట్టినాడు. మీ వాళ్ళపైన కేసు పెట్టే ధైర్యము దమ్ము మీకుందా? నువ్వు మంత్రిగా నీ ఎస్పీకి చెప్తావా? దాన్ని పర్ఫెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేసి ఎందుకు ఆ టిప్పర్లు వచ్చినాయి ఆడికి, ఎందుకు ఆ జేసీబీ వచ్చింది, ఎవరు పంపిస్తే వచ్చింది, ఎందుకు ఆ మెటల్ తీసుకుపోయినారు? మంత్రి హోదాలో నువ్వు ఇన్వెస్టిగేట్ చేయించగలవా? చేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకోగలవా? వెనక ఉండే వాళ్ళపైన, కూలికొచ్చిన వాళ్ళపైన కాదు. ఏమయ్యా ఇంత కండకావరము, నువ్వు ఏదో మాట్లాడితే సరిపోతుందా? నేను దిగజారి నీతో నీ ప్రెస్ మీట్కి సమాధానం చెప్తాండా. నేను అందుకే ఒక పదం వాడినా, కనకపు సింహాసనం పైన సునకం కూర్చునింది, దీనికి నేను జవాబు చెప్పాల్సిన అవసరం లే. అది బుద్ధి మారదు, అది ఎంత పొజిషన్లో ఉన్నా బుద్ధి మారదు. చిల్లర చిల్లరగాళ్లకు నేను ఇంకా సమాధానం చెప్పను. నా నిజాయితీ ఈ నియోజకవర్గంలో నలుగురికి చెప్పాలనుకునే ప్రస్తుత పార్టీ ప్రజలకు, అధికారులకు, నన్ను అభిమానించే వాళ్ళకు. నేను వీరభద్రస్వామిలో రేపు పొద్దున రెడీ, మీరు వచ్చేటట్లయితే సాష్టాంగంగా దండం పెట్టి గుడి ముందర నేను ఎవ్వడి దగ్గర ఒక్క రూపాయి ఆశించలేదు. నేను ఏ పదవి ఆశించకుండానే వైఎస్ఆర్సీపీకి నా ఇష్టపూర్వకంగా, నాకు తెలుగుదేశం పార్టీలో జరిగిన అన్యాయానికి, నాకు తెలుగుదేశం పార్టీలో జరిగిన అవమానానికి నన్ను మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. ఆఖరి నిమిషం వరకు నా దగ్గర పని చేయించుకున్నాడు.